Welcome to city Luxettipet daily news. Luxettipet పట్టణంలో బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు విజిత్ రావు జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడం పద్ధతి కాదని లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్, పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్ ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ఏ పార్టీలు ఫ్లెక్సీలు పెట్టినా తొలగించవలసిన సమయం వస్తే ఆ పార్టీల వారికి సంబంధిత మున్సిపల్ అధికారులు సమయం ఇచ్చి మాట్లాడించారని, కానీ ఇది ఎవరికీ తెలియకుండా గుర్తు తెలియని వాళ్ళు తమ బీఆర్ఎస్ నాయకుని ఫ్లెక్సీలు తొలగించడం పద్ధతి బాగలేదని వారు అన్నారు. ఫ్లెక్సీలు తొలగించడం మంచి సంకేతం కాదని అన్నారు. ఇటు ఫ్లెక్సీలను తొలగించిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నామని, వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ పాత్రికేయ సమావేశంలో కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సిహెచ్ రాజన్న, పెట్టెం తిరుపతి, చాంద్, గోల్కొండ సత్తయ్య, షారూక్, తిరుపతి, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది వేరే పార్టీ నాయకులు కక్ష కట్టి ఆ ఫ్లెక్సీలను రాత్రి రాత్రి తీసేసి మరి మేము కట్టిన ఫ్లెక్సీల స్థానంలోనే వాళ్ళ పార్టీ ఫ్లెక్సీలు కట్టుకోవడం జరిగింది. మరి ఇది మంచి ప- పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా మండల పార్టీ మరియు లక్షెట్టిపేట పట్టణ కమిటీ తరఫున ఖండిస్తున్నాము. ద.
లక్షపేట మున్సిపాలిటీ పట్టణం లోపల మరి గత నిన్న రోజు నిన్నటి రోజున గౌరవ పెద్దలు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్రావు గారి జన్మదిన సందర్భంగా లక్షపేట మున్సిపాలిటీ లోపల బీఆర్ఎస్ పార్టీ వారు మరి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాత్రి మరి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కావచ్చు, లేకుంటే ఇతరులు ఎవరైనా కానీ అట్టి ఫ్లెక్సీలను మరి తొలగించడం జరిగింది. ఇది ఏది ఏమైనప్పటికీ ఇది హర్షించదగ్గ విషయం కాదు. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎవరికి ఒక చీమ కుట్టినటువంటి సందర్భం లేదు. మరి ఈ విధంగా ఒక దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి ఈ యొక్క అధికారులు కావచ్చు, మరి ఏ ఇతరులు కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలను చేపట్టడం ఇది మంచి సంకేతాలు కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గతంలో ఏదైతే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు అది ఏ పార్టీ కానీ ఎవరు కానీ ఫ్లెక్సీ కట్టుకున్నట్టయితే తప్పకుండా దానికి సమయం ఇచ్చి మరి ఆ సమయం ప్రకారం కూడా పూర్తి రోజులు ఉన్న తర్వాతనే మరి ఏదైనా అధికారులు, అది కూడా మున్సిపల్ అధికారులు ఎప్పుడైనా తొలగించాలనుకుంటే అందరి ఫ్లెక్సీలు తొలగిస్తూ అందులో మందుగా అన్నింటికన్నా ముందు మా అధికార పార్టీ అయినప్పటికీ కూడా మా ఫ్లెక్సీలను ముందుగా తొలగించుకున్నటువంటి సందర్భం ఉంది. కానీ ఇట్లా ఇటువంటి ఈ దుశ్చరమైన చర్యలు ఎప్పుడు చేయలేదు. ఇటువంటి ఈ చర్యలు ఎవరైతే చేశారో తప్పకుండా ఈ చర్యలను ఖండిస్తూ మరి ఈ చర్యలు ఎవరు చేశారో వారిని తెలుసుకోవాల్సిందిగా గత మనం పోలీస్ అధికారులకు కూడా మేము ఈరోజు ఫిర్యాదు చేయడం జరుగుతుంది. తప్పకుండా అధికారులు సహకరించి ఈ యొక్క ఫ్లెక్సీలను ఎవరు తొలగించాలో తప్పకుండా కనుక్కోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
సారు.
ఈనాడు ఏదైతే
You must you must
college inauguration సందర్భంగా మరి అక్కడ చేసినటువంటి ఫ్లెక్సీలు తీయడానికి సందర్భంగా ఇప్పుడే మా మిత్రులు చెప్పారు మిత్రులు చెప్పారు ఏదైతే విజిత్ గారు అనే రాష్ట్ర నాయకుడు బీఆర్ఎస్ వారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలపడానికి ఫ్లెక్సీలు చేయడం ఫ్లెక్సీలు వేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలను నిన్న సాయంత్రము ఒక విధంగా ఆ ఫ్లెక్సీలను అన్నీ తీసి మరి ఎక్కడ వేసిండ్రో ఏం వేసిండ్రో అది మనకు తెలియదు. ఎవరైతే తీసిండ్రో ఏ నాయకుడు కానీ ఏ ఆఫీసర్స్ మున్సిపల్ వాళ్ళు కానీ తీస్తే అది మర్యాద కాదు. ఎందుకంటే మొదటి నుంచి నేను కూడా ఐదు సంవత్సరాల పీరియడ్ నేను చేసినామని ఎవరిని కూడా కాంగ్రెస్ వాళ్ళని మేము తీయడం లేదు, నే సిపిఐ వాళ్ళని తీయలేదు, మేము మా వాళ్ళని కూడా తీయమని ఎప్పుడైనా తీస్తే మాయి తీయండి అన్నీ తీయండి అనేసి చెప్పిన సందర్భాలు. ఈనాడు పరిస్థితిలో ఒక్క బీఆర్ఎస్ పార్టీ మూడు నాలుగు ఫ్లెక్సీలు ఉన్నాయో అవి తీసి తీయడం అది అన్యాయం, పద్ధతి కాదు. మరి అది ఏ విధంగా అనుకున్నారో వాళ్ళు, ఇది కరెక్ట్ కాదు. దాని మీద ఎవరైతే తీసిండ్రో మున్సిపల్ వ్యక్తులే కావచ్చు లేకపోతే పార్టీ వ్యక్తులే కావచ్చు, ఏ విధంగానైతే వాళ్ళని తీసుకొని ఎవరు తీసిండ్రో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసి వాళ్ళ మీద పనిష్మెంట్ ఇచ్చేటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఈ ఈ దీని సందర్భంగా తీసిన వాళ్ళ మీద మేము పోలీస్ స్టేషన్లో కూడా ఒక పిటిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఖచ్చితంగా యాక్షన్ కావాలా. దీని మీద ఇంకొకసారి ఇటువంటి సంఘటనలు కూడా జరగద్దు. కావాలంటే ఐదు సంవత్సరాల పీరియడ్లో ఒక్క ఫ్లెక్సీని కూడా మేము తీసినటువంటి రోజులు కావు. అది ఖచ్చితంగా మిత్రులు పేపర్ వాళ్ళు రాయాలి. ఎందుకంటే మేము ఇదివరదాకా ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం ద్వారా ఎవరి ఫ్లెక్సీలు తీయాలి, ఎవరిని కించపరచలే. ఈనాడు చేసిన దుర్మార్గ పని అంతకంటే చెడ్డది ఏది కాదు. వాళ్ళు ఇంకేమన్నా డెవలప్ చేసుకొని ప్రజల కొరకు ఎవరు చేసినా మాకేం సంబంధం లేదు. మేము కూడా కావాల్సింది మంచి చేస్తే మంచి కోరే వాళ్ళం కానీ చెడు కోరే వాళ్ళం కాదు. కాబట్టి ఈ ఫ్లెక్సీలు తీయడం అనేది అన్యాయం. వాళ్ళ మీద ఖచ్చితంగా ఏదైతే ఏ ఎవరైతే తీసినారో వాళ్ళను బయటికి తీసి వాళ్ళకి ఏ పనిష్మెంట్ ఇస్తారో, మరి దానికి ఎంత దుర్మార్గం పని ఒక వ్యక్తిత్వం కానీ ఒక పార్టీ కానీ ఇది తీసి బయట వారేసిండ్రా ఏం చేసిండ్రా ఒక దుర్మార్గ పని. దానికి గాను బయట మా పార్టీ ద్వారా మా ఇజ్జత్ కూడా పోయేటువంటి సందర్భాలు ఇది వట్టిగా పోదు. ఎక్కడైతే ఎవరు తీసుకుంటారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా మేము కూడా ముందుకెళ్తాం. దీని మీద ఇంకొకసారి జరగకుండా ఇటువంటి సందర్భాలు జరగద్దని చెప్పి మరొకసారి హెచ్చరించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పత్రికా విలేకరులు, మా మిత్రులందరూ, పార్టీ మిత్రులు, అధ్యక్షుడు పోడేటి శ్రీనివాస్, వైస్ చైర్మన్ గారు, మాజీ అంత కౌన్సిలర్స్ మిత్రులందరికీ దీని మీద యాక్షన్ తీసుకోవాలని ఉంది కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.